Maripeda మండలం చిల్లంచర్ల కాంగ్రెస్ పార్టీ బలపరిచిన అభ్యర్థి మొహమ్మద్ సిరాజుద్దీన్ ప్రజల్లోకి వెళ్తున్నారు, ప్రజల్ని ఓటు అభ్యర్థిస్తున్నారు. సిరాజుద్దీన్ గారు చెప్పండి, ప్రజల్లోకి వెళ్తే వారికి ఏం హామీ ఇచ్చారు?
గత 5 సంవత్సరాల క్రితం మా అమ్మగారు సర్పంచ్గా ఉన్నారు. వారు చేసిన సేవలను అయితేనేమి నన్ను గుర్తించి ఈసారి కూడా నన్ను సర్పంచ్ అభ్యర్థిగా మా కాంగ్రెస్ ప్రజలందరూ కలిసి నన్ను ఎన్నుకున్నారు. వారి ముందు నా ముందు చాలా పనులు ఉన్నాయి. ఆ పనుల నిమిత్తం అన్నింటినీ ఒక మేనిఫెస్టో రూపంలో నిర్మించి ఆ మేనిఫెస్టోని ప్రజల దృష్టికి తీసుకెళ్తున్నాను.
ఏంటి మీ మేనిఫెస్టో ఏంటి?
గతంలో రైతు వేదిక అయితేమి, పార్క్ అయితేమి, నర్సరీ అయితేనేమి, హాస్పిటల్ అయితేనేమి, అంగన్వాడీ స్కూల్ బిల్డింగ్ అయితేమి దాదాపుగా ఒక 40 లక్షల రూపాయల సీసీ రోడ్లు పోపించడం జరిగింది. ఇంకా దాని కాకుండా మట్టి రోడ్లు కానీ ప్రజలకు అవసరమైన ఏ పనైనా సరే నేను ముందు నడిపించినాను. ఎస్సీ కాలనీ సైతం ఒక నీళ్ళు వసతి లేనందున వారికి సపరేట్గా ఒక బోర్ వేయించి పైప్ లైన్ వేయించి వారి నీటి అవసరాల నిమిత్తం వేయించడం జరిగింది.
మీకు మీ ప్రత్యర్థికి తేడా ఏంటి?
మాకు మా ప్రత్యేకత అంటే వారు దొరల నుంచి వచ్చిన వారు. నేను ఒక బీసీ ఉద్యమం నుంచి తెలంగాణ ఉద్యమంలో పనిచేసిన వాను. 2010లో నేను తెలంగాణ ఉద్యమంలో పనిచేశాను. దాని తర్వాత నేను రాజకీయంలోకి రావడం జరిగింది. రాజకీయ నిమిత్తం ఫస్ట్ నేను 2016లో మా ఎమ్మెల్యే గారు అటువంటి రామచంద్ర గారి నాయకత్వం నచ్చి నేను 2016లో కాంగ్రెస్ పార్టీలో జాయిన్ అయ్యాను. ఆ తర్వాత సార్ దృష్టి నన్ను ముందు నడిపించి వారి నాయకత్వంలో పనిచేస్తున్నాను.
సిరాజుద్దీన్ అభ్యర్థిత్వాన్ని బలపరిచి తన గెలుపు కోసం ప్రజల్లోకి వెళ్తున్నారు.
గత 20-30 సంవత్సరాలు రెడ్డి నాయక్ పాలించుండు. కనీసానికి ఎలాంటి అభివృద్ధి జరగలేదు. సిరాజన్న గారి వాళ్ళ మదరు సర్పంచ్ అయినా కానీ వెళ్ళి సీసీ రోడ్లు కానీ నల్లాలు కానీ కనీసానికి ఎలాంటి సదుపాయాలు లేకుండా చేసిన దౌర్జన్యం చేసిరు. అందువల్లనే సిరాజన్న ఒక 5 ఇయర్స్గా చాలా అభివృద్ధి చేసుకుంటా అందరినీ పార్టీలకు విభేదంగా పనిచేసుకుంటా వచ్చి అందువల్లనే సిరాజన్నని మళ్ళొకసారి సర్పంచ్ అభ్యర్థిగా ప్రకటించాం.
మీ ప్రత్యర్థులకు ఏం చెప్తారు మీరు?
ఏముంది, మళ్ళొకసారి అందరూ గెలిపిస్తే మళ్ళీ ఇంకా గవర్నమెంట్కి వచ్చే పనులు కాకుండా ఇంకా సొంతంగా పనులు చేసే విధంగా పని చేసుకుంటూ వెళ్తాం.
మీ అభ్యర్థి గెలుపు కోసం ఎలా కృషి చేయబోతున్నారు, ఏం చెప్తారు ప్రజలకు?
రెడ్డి నాయక్ నాయకత్వంలో ఆయన 30 సంవత్సరాలు పరిపాలన చేసిండు. ఈయన 5 సంవత్సరాల్లో పరిపాలన చేసి అంతకంటే రెండింతలు ఎక్కువ పనిచేసిండు. 10 బజారుకు సీసీ రోడ్లు పోయించిండు, రైతు వేదిక కట్టించిండు, శ్మశాన వాటిక కట్టించిండు. ఇంకా చేసే పనులు చాలా ఉన్నాయి. ఇప్పుడైతే కాంగ్రెస్ పార్టీ కోట్లు అయితేనే అధికారం ఉన్నది, ఎమ్మెల్యే ఉన్నాడు కాబట్టి వీళ్ళకు వేసి గెలిపించుకుంటే మనకు పనులు అవుతాయి. ఇప్పుడు ఆయన పనులు వేసినా ఆయన ద్వారా ఆయన అధికారం ఏం లేదు. ఇప్పుడు ఒకటేసినా తెల్లారిపోతే మన చేతిలో ఏం అధికారం లేదు. ఇప్పుడు ఏం చేస్తా, ఇక మళ్ళీ 3 సంవత్సరాల గవర్నమెంట్ వచ్చినాక చేస్తానే అని మాట్లాడతాడు తప్ప ఏం పని చేయడు. గ్రామ ప్రజలందరూ కూడా అభివృద్ధిని కోరుకొని సిరాజ్ గారికి ఓట్లేసి గెలిపించాలని ప్రార్థిస్తున్నాం.
అభ్యర్థిత్వాన్ని బలపరిచారు, ఎందుకు బలపరిచారు?
సిరాజుద్దీన్ గారు ఇంతకుముందు సిరాజుద్దీన్ బాగా మంచి పనిచేశాడు. 2 సంవత్సరాలు పదవి లేకున్నా సీసీ రోడ్లు, మళ్ళా మన బతుకమ్మలు కానీ దసరా పండుగ కానీ మంచి డీజేలు పెట్టుకుంటా మంచి మంచి చాలా సంతోషం చేశాడు. అతనికి మళ్ళా అతనే సిరాజే కావాలని ప్రజలు కూడా చాలా కోరుకుంటున్నారు. అందువల్ల అతనికి తప్పకుండా గెలిపించి మేము ముందు పడుతున్నాం.
గతంలో ఈ గ్రామంలో అధికారంలో లేకున్నా కానీ గ్రామానికి సంబంధించిన సీసీ రోడ్లు కావచ్చు, అక్కడ బతుకమ్మకు సంబంధించిన గ్రామాభివృద్ధి కావచ్చు, సీసీ రోడ్లు అనేకం పోయించారు. అయితే ఇప్పుడు కూడా అధికారంలో ఉన్నాం కాబట్టి ఇటు సంక్షేమం కావచ్చు, ఆరు గ్యారెంటీలు కావచ్చు, మనం అధికార పార్టీలో ఉండి స్థానికంగా ఉన్నటువంటి ఎమ్మెల్యే రామచంద్ర గారిని కలిసి మరింత అభివృద్ధి చేసే విధంగా సిరాజుద్దీన్ అయితేనే ఒక బీసీ నుంచి వచ్చింది కాబట్టి, ఉద్యమంలో పనిచేసింది కాబట్టి తను మాత్రమే న్యాయం చేస్తాడు. గతంలో కూడా ఎలాంటి ప్రలోభాలు కాకుండా ఊరి కోసం మాత్రమే పాటుపడ్డాడు కాబట్టి మరో అవకాశం ఇవ్వాలని వారి కుటుంబీకులు కూడా గతంలో పనిచేసే అనుభవం ఉంది కాబట్టి వారికి ఈసారి అవకాశం ఇస్తే మరింత అభివృద్ధి చెందే విధంగా ఉంది. కాబట్టి మేమందరం నిర్ణయం తీసుకొని ప్రజలందరం నాయకులందరం కలిసి మేము సిరాజుద్దీన్ గెలుపు కోసం ముందుకెళ్తున్నామని చెప్తున్నారు. కెమెరా పర్సన్ శ్రావంతో వెంకన్న, మహబూబాబాద్ జిల్లా.